Rashmi Pelli Party real గా ప్రోమో నెంబర్ త్రీ అందరినీ షాక్ చేసి ఉంటుంది. చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు, అన్న మనకి ప్రోమో నెంబర్ త్రీలో Rashmi Pelli Party new year event గా వస్తున్నాయి. ఈ ఈవెంట్ లో మనకి నిజంగా Rashmi గారు తన బాయ్ ఫ్రెండ్ ని చూపించబోతున్నారా, తన లవర్ ని చూపించబోతున్నారా? మనకి ప్రోమో నెంబర్ త్రీలో చూపించిన అబ్బాయి నిజంగా తన లవరా, నెక్స్ట్ వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారా? ఇలాంటి చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. మనకి ఈ New Year Event Rashmi Pelli party December thirty first night nine థర్టీకి ఎక్స్క్లూజివ్ గా ఈటీవీలో టెలికాస్ట్ అవబోతుంది. ఈ ఈవెంట్ కి ఎంత హైప్ కావాలో అంత హైప్ అయితే తీసుకొస్తున్నారండి. మనకి ఫస్ట్ మనకి టైటిల్ నుంచే Rashmi Pelli Party అన్న టైటిల్ నుంచే మనకి ఒక హైప్ క్రియేట్ అయింది. ఇప్పుడు రియల్ గా తన బాయ్ ఫ్రెండ్ ని చూపిస్తూ కట్ చేసిన ప్రోమో ఇంకొంచెం హైప్ క్రియేట్ అయిందని చెప్పొచ్చు. లేదండి మనకి అది ఈవెంట్ కోసమే ఎంటైర్ మనకి ఒక స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్ కు తగ్గట్టు మనకి Rashmi Pelli Party ఏ విధంగా డిజైన్ చేయాలి, ఎంతవరకు డిజైన్ చేయాలి, ఎలాంటి ఎలిమెంట్స్ పెట్టాలో అన్ని ఎలిమెంట్స్ మనకి పెడుతూ ఒక బ్యూటిఫుల్ ఎంటర్టైన్మెంట్ ఈవెంట్ అయితే మనకి టెలికాస్ట్ చేశారు. సో మనకి ప్రోమోలో ఎవరినైతే చూపించారో అది ఆ ఈవెంట్ వరకే ఉంటుంది. బయట Rashmi గారికి అండ్ Rashmi గారికి ఉన్న బాయ్ ఫ్రెండ్ అండ్ Rashmi గారి లవర్ ఎవరైతే మీరు అనుకుంటున్నారో వాళ్ళైతే కాదు. అండ్ అది ఓన్లీ ఎంటైర్ ఈవెంట్ లో ఒక స్క్రిప్ట్ లో భాగంగానే తన్ని చూపించారు. రియల్ గా ఆ ప్రోమో బిగ్గెస్ట్ హైప్ అయితే క్రియేట్ చేయబోతుంది. And definitely December thirty first night nine థర్టీకి ఎక్స్క్లూజివ్ గా టెలికాస్ట్ అయ్యే Rashmi Pelli Party ఒక బ్యూటిఫుల్ అండ్ బిగ్గెస్ట్ సక్సెస్ అయ్యే ఈవెంట్ అని చెప్పొచ్చు. అన్ని రకాల ఎలిమెంట్స్ ఉన్నాయి, సూపర్ ఎంటర్టైన్మెంట్ అవబోతుంది. సో don't miss this, compulsory చూడండి. అండ్ ఈ ప్రోమో కట్ మీద మీ అభిప్రాయం ఏంది, మీ ఫీడ్బ్యాక్ ఏంది కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ కమెంట్ respond అవుతూనే ఉంటాను. Thank you so much for your support. Please like button, comments.